కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. హిందూమత విశ్వాసాల ప్రకారం పిల్లలు పుట్టినప్పట్నుంచి పెరిగి పెద్దయ్యే వరకు అనేక కర్మలు నిర్వహిస్తారు. వీటిలో కర్ణవేద సంస్కారం కూడా ఒకటి. దీనివల్ల కలిగే లాభాలేంటి? చిన్నారులకు చెవులు కుట్టడం వెనుక ఆచారాలు, శాస్త్రీయ కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూమత విశ్వాసాల ప్రకారం ఆడపిల్లలకు ఎడమ చెవిని ముందుగా కుడతారు. అదే మగపిల్లలకు కుడి చెవిని కుడతారు. ఇలా చిన్నారులకు చెవుల్లో చిల్లులు పెట్టి తర్వాత బంగారం ఆభరణాలు పెట్టేవారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చెవులు కుట్టడం వల్ల రాహు, కేతు గ్రహాలకు సంబంధించిన చెడు ప్రభావాలన్నీ తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా, ఫిట్గా ఉంటారని నమ్ముతారు. చెవులు కుట్టించుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో సాంస్కృతిక, మతపరమైన, శాస్త్రీయ మరియు ఫ్యాషన్ సంబంధిత కారణాలు ఉన్నాయి. హిందూ సంస్కృతిలో చెవులు కుట్టించడం ఒక ముఖ్యమైన సంస్కారంగా పరిగణించబడుతుంది. ఇది శిశువు పుట్టినప్పటి నుండి మరణించే వరకు నిర్వహించే 16 కర్మలలో ఒకటి. జ్యోతిషశాస్త్రం ప్రకారం చెవులు కుట్టించుకోవడం వల్ల రాహు, కేతువుల ప్రభావం తగ్గుతుందని మరియు ఇతర శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. ప్రాచీన కాలంలో పురుషులు కూడా చెవులు కుట్టించుకునేవారు మరియు ఈ సాంప్రదాయం కొన్ని సంస్కృతులలో ఇప్పటికీ కొనసాగుతోంది. చాలామందికి చెవులు కుట్టించుకోవడం అనేది ఒక ఫ్యాషన్ ఎంపిక. దీని ద్వారా చెవిబోగులు వంటి ఆభరణాలను ధరించవచ్చు. చెవులు కుట్టించుకోవడం అనేది వ్యక్తిగత అభిరుచిని వ్యక్తపరచడానికి ఒక మార్గం. జ్యోతిష్యం ప్రకారం మన శరీరంలోని ప్రతి భాగం ఒక గ్రహానికి సంబంధించిందిగా వివరిస్తారు. చెవులు ముఖ్యంగా రాహుకేతు ప్రభావాలకు సంబంధించినవిగా పండితులు చెబుతారు. రాహుకేతువులు జాతకంలో ప్రతికూల స్థితిలో ఉన్నప్పుడు జీవితంలో అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడులు పెరుగుతాయని వివరిస్తారు. ఈ ప్రతికూలతను తగ్గించడానికి చెవులు కుట్టించుకోవడం ఒక శుభకార్యంగా చెబుతారు. చెవు కుట్టించుకున్న వ్యక్తిలో ఈ గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గి జీవితం స్థిరంగా మారుతుందనే నమ్మకాలు కూడా ఉన్నాయి. చెవికి బంగారు లేదా రాగితో చేసిన ఆభరణాలు ధరించడం వల్ల శరీరంలోని శక్తి ప్రవాహం సమతుల్యంగా ఉంటుందని పండితులు వివరిస్తున్నారు. బంగారం శరీరంలోని విద్యుత్ తరంగాలను సమన్వయపరిచి మనసుకు ప్రశాంతతనిస్తుందని పండితులు, జ్యోతిష్య నిపుణులు నమ్ముతారు. రాగి కూడా రక్త ప్రసరణను మెరుగుపరచడంలో, ప్రతికూల శక్తిని దూరం చేయడంలో సహాయపడుతుంది. ఈ కారణాల వల్లే చెవికి రాగి లేదా బంగారు ఆభరణాలను ధరించడం ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ప్రయోజనకరమని వివరిస్తున్నారు. అదేవిధంగా పురుషులు చెవులు కుట్టించుకోవడం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుందని కూడా జ్యోతిషం వివరిస్తోంది. చెవిలోబు శరీరంలోని అత్యంత సున్నితమైన బిందువుగా వైద్యులు కూడా చెబుతున్నారు. ఇది నాడీ వ్యవస్థతో నేరుగా సంబంధమున్న ప్రాంతం కావడంతో ఆ భాగంలో చిన్న చీలిక ఏర్పడినప్పుడు శరీరంలోని శక్తి ప్రవాహం సమతుల్యంగా ఉండేలా మారుతుంది. ఫలితంగా మనసులో నెగటివ్ ఆలోచనలు తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం చెవు కుట్టించుకోవడం వలన వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదగగలడని, పవిత్ర శబ్దాలు లేదా సానుకూల తరంగాలను వినగలిగే శక్తి పెరుగుతుందని నమ్ముతారు. దీనివల్ల మనసు మరింత శుద్ధిగా మారి పాపకార్యాల ప్రభావం తగ్గుతుందని కూడా పండితులు వివరిస్తున్నారు. ఈ ఆచారాన్ని అనుసరించేవారు జీవితం పట్ల సానుకూల దృక్కోణం ఏర్పరచుకుంటారని పండితులు చెబుతున్నారు. కొన్ని సాంప్రదాయాల్లో చెవికి బంగారు ఆభరణాలను మాత్రమే ధరించాలనే నిబంధన కూడా ఉంది. దానికి కారణం ఏమిటంటే బంగారం సూర్యుని శక్తిని సూచిస్తుంది. ఇది మన శరీరంలోని శక్తి ప్రవాహాన్ని సమతుల్యంగా ఉంచడంలో, ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో సహాయపడుతుంది. అందుకే చెవికి బంగారు పోగులు ధరించడం శుభప్రదంగా చెబుతారు. చెవులు కుట్టించుకోవడం కేవలం జ్యోతిష్య విశ్వాసమే కాకుండా వైద్యపరంగా కూడా కొన్ని ప్రయోజనాలు కలిగి ఉంటుంది. చెవిలోబులో కుట్టిన బిందువు శరీరంలోని ప్రెజర్ పాయింట్లలో ఒకటి అని ఆయుర్వేదం చెబుతోంది. ఇది నాడీ వ్యవస్థను ఉత్తేజపరిచి శరీరంలోని శక్తి ప్రసరణను మెరుగుపరుస్తుంది. కొంతమంది వైద్యులు కూడా చెవు కుట్టించుకోవడం వల్ల పిల్లల మానసిక సమతుల్యత మెరుగుపడుతుందని పండితులు అభిప్రాయపడుతున్నారు. హిందూ సంస్కృతిలో బాలురకు చిన్న వయసులోనే చెవు కుట్టించే ఆచారముంటుంది. దీనినే కర్ణవేదనం అంటారు. ఇది కేవలం ఆధ్యాత్మిక లేదా జ్యోతిష విశ్వాసం మాత్రమే కాకుండా శారీరక పరంగా కూడా ఒక ముఖ్యమైన ఆచారం. ఈ ప్రక్రియ ద్వారా శరీరంలోని శక్తి మార్గాలు సరిచేయబడతాయి. అలాగే జాతకంలో రాహుకేతు ప్రతికూల ఈ ప్రభావాలున్నప్పుడు పురుషుడు చెవు కుట్టించుకోవడం ద్వారా ఆ ప్రభావాలు తగ్గుతాయని నమ్ముతారు. చెవు కుడివైపు కుట్టించుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గుతాయని, ఎడమవైపు కుట్టించుకుంటే కుటుంబ సుఖం, శాంతి పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.